సోమవారం పొద్దున్నే ఎవరైనా ఇలాంటి పోస్టులు పెడితే ఇది ఆదివారం రాత్రి ప్రభావం అని కొట్టిపడేస్తారు. ఫోటో చాలా క్లియర్గా ఉందని చెబితే గ్రాఫిక్స్లో ఇలాంటి మాయాజాలాలు ఎన్నో సృష్టించవచ్చు అంటారు. నిజంగా వెళ్ళిందని నాలాంటి వాళ్ళు వాదిస్తే రైలు అంటే పొడవుగా ఉండాలి కదా అంటారు. మరి కాకినాడ కోటిపల్లి రైలు ఎంత పొడవు ఉంటుందని ఎదురు ప్రశ్నిస్తే సమాధానం ఉండదు. అసలు విషయం ఏంటంటే ఆదివారం రావులపాలెం నుంచి రాజమండ్రి వైపు ఓ రైలు ఇంజిన్ వెళ్ళింది. దేశానికి రాజైనా భార్యకు లోకువే అన్న చందంగా ఎంత రైలు అయినప్పటికీ బోగీలను అప్పుడప్పుడు ఇలా ట్రాలీలపై అవసరమైన చోటికి తరలిస్తూ ఉంటారు. అలాంటిదే ఈ ప్రయాణం. రైలు కోత వినిపించని రావులపాలెం ప్రాంతంలో ఇలాంటి రైలు ఇంజిన్ వెళ్లటంతో అందరూ ఆశ్చర్యంగా తిలకించారు. జేబులో ఉండే ఫోన్లకు పని చెప్పారు. రావులపాలెం బ్రిడ్జికి రైలు కల వచ్చిందంటూ కొంతమంది సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెడుతున్నారు. దూరం నుంచి చూసిన వాళ్ళైతే అమ్మో కోనసీమకు రైలు రాక మొదలైందా అన్న అనుమానం కలగక మానదు. కోనసీమకు రైలు కల ఎలా ఉన్నా కనీసం ఈ ఫోటోలోనైనా కోనసీమకు రైలు వచ్చిందనుకుంటున్నారట కోనసీమ వాసులు.